ఒకటే చెప్పండి,
చేశారు.
ఏం చేశారు? విద్యార్థులు చేయలేదని చెప్తున్నారు కదా.
మీతో చెప్పారా?
విద్యార్థులు చెప్పారు, విద్యార్థులు చెప్పారు, విద్యార్థులు చెప్పారు. మీరు చెప్పండి. లోపలికి వెళ్ళడం కాదు, మీరు సమాధానం చెప్పండి. మీరు సమాధానం చెప్పండి. ఇప్పుడు ఇక్కడ మీరు సమాధానం చెప్పండి.
మీరు ఎవరు ఇంతకైనా అడిగితే ఈ ఊరు రైతులు అంటున్నారు. ఎవరు మీరు?
పిల్లల్ని అడుగుదాం, ఎంక్వైరీ చేశారా చేయలేదా? మీరేమడిగారా?
కాదమ్మా,
చెప్పండి. మీరు నాకు ఇందాక నుంచి జరుగుతుందని మరి చూస్తే మీరు ఎవరు, ఎందుకు ఏంటి, మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు ప్రతిదానికి?
మేము ఎందుకు అడ్డుపడతాం?
మరి వీళ్ళందరూ ఎందుకు వెళ్ళిపోరు? వెళ్ళరు, ఉంటారు. ఎంక్వైరీ పూర్తయ్యే వరకు ఇక్కడ ఉంటారు. మీకు ఏమైనా ఇబ్బందా?
ఎంక్వైరీ అవ్వలేదా అయ్యిందా?
కాదమ్మా, మీరెవరు?
ఊరు వెళ్ళిపోవాలి అని మీరు ఎందుకు చెప్తున్నారు?
మీరెవరు? కాలేజీ స్టాఫా లేకపోతే కాలేజీ మేనేజ్మెంట్?
వాళ్ళు
నేను ఊళ్ళో ప్రజలు.
మరి ఊళ్ళో
మీకు సంబంధం ఏంటి ఇప్పుడు?
సంబంధం ఏంటి?
కాదండి,
మండలం మొత్తం కూడా పరపతి కలిగిన కాలేజీ, మంచి కాలేజీ, న్యాయబద్ధంగా ఉండాలి.
కాదు గురుగారు, ఒక నిమిషం సార్, ఒక నిమిషం
అమ్మాయిలు చెప్తున్నారు కదా, 300 వీడియోలు బయటకు వచ్చారు, అమ్మాయిలు చెప్తున్నారు. దాని మీద రెస్పాండ్ కారా? దాని మీద మీరు రెస్పాండ్ కారా?
అవ్వాలి, అవ్వాలి, అవ్వాలి.
మరి
ఎవరన్నా చూసారా వీడియోలు? ఎవరన్నా చూసారా?
వీడియోలు ఎవరన్నా చూసారా?
ఎవరన్నా చూసారా?
నువ్వు ఏమన్నా చూసారా?
కాదు, దీని మీద ఎంక్వైరీ జరగడానికి వాళ్ళు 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 ఇళ్ళకి వెళ్ళిపోతే
బయట పెట్టారా? ఉన్నాయా? ఉన్నాయా?
అదే కదా వాళ్ళు అడిగేది, ఎంక్వైరీ చేయమని అదే కదా
ఎంక్వైరీ ఎవరిని చేస్తారు?
ఉన్నాయా?
అడిగేది.
ఎవిడెన్స్ ఏమన్నా?
వాళ్ళు ఇళ్ళకి.
Please subscribe dot news.